Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఆడబోతున్నాం TheWalkingdead destinies. ఇది ఒక ZombieSurvival game guys. ఎవరైనా వాకింగ్ డెడ్ సిరీస్ చూసిన వాళ్ళు ఉంటే వాళ్ళకైతే అర్థమైపోతుంది. Let's get start the video guys. Guys, ఎవరైనా మన ఛానల్కి కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి guys.
A few moments later.
చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. Okay, dive into the video. Game play అయితే ఎంజాయ్ చేయండి. మన ఛానల్ ఇది ఫస్ట్ జాంబీ మీద ఫస్ట్ గేమ్ ఇది. ఒక ఫేమస్ సిరీస్లో నుంచి తీసుకున్న గేమ్ ఇది. అయితే గేమ్ ప్లే అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
Nurse?
చూడండి.
Somebody help me.
Okay, మన హీరో అయితే సిరీస్ చూసిన వాళ్ళు అంటే ఐడియా ఉంటుంది. మన హీరో అయితే ఫస్ట్ అంటే హాస్పిటల్ మేల్కొన్నాడు. ఓకే, మనమైతే ముందుకు వెళ్ళాలి.
Need to push this gurney away from the door.
Okay, దాన్ని పుష్ చేసి మనం వెళ్ళాలంట. చూద్దాము. ఓకే, వదిలే మరి, వదిలేసిండు గైస్. ఇంకా అటు జరపాలనుకుంటా గైస్. సమ్మర్ హీట్ వల్ల డివైజెస్ అయితే చాలా అంటే చాలా హీట్ అయిపోతున్నాయి గైస్. video చేయడానికి చాలా అంటే చాలా కష్టం అయిపోతుంది.
What's going on in there? Where is everybody?
Everybody. Okay, దీని గురించి ఒక చిన్న బ్రీఫ్ ఇస్తా గైస్. ఇదేంటంటే మన హీరో దీనికంటే ముందు ఒక బుల్లెట్ తగిలి హాస్పిటల్కి వచ్చేస్తాడు. చూస్తారు కదా, పొట్టలో ఉంటుంది దానికి బుల్లెట్. అవన్నీ రొటేట్ చేస్తా, కనిపిస్తుంది కదా. మనోడు కళ్ళు తెరిచే వరకు అందరు జాంబీస్ అయిపోతారు. బయట మొత్తం అంతా అత్తర బిత్తర గందరగోళం అయిపోతుంది.
మాట్లాడే భాష ఏంట్రా?
అత్తర బిత్తర గందరగోళం అయిపోతుంది. ఇప్పుడు మనోడు ఇక్కడ నుంచి పోయి వాని ఫ్యామిలీ కోసం పోతాడు. వాని ఫ్యామిలీని కలుసుకునేదాకా ఒక పెద్ద Twist ఉంటుంది గైస్.
What the hell happened here?
ఆ ట్విస్ట్ అయితే మీకు దిమ్మ తిరిగిపోతుంది, గుండె విండేస్తుంది అనుకోండి. అలాంటి సీన్స్ ఉంటాయి. సిరీస్ చూసిన వాళ్ళకైతే Idea.
I need to find some meds.
Okay, మనకైతే
Concentrate. Pain meds.
మెడ్స్ తీసుకోవాలంట, ఏనే ఉంది.
Just what I need. Got it.
Okay okay, మనోడైతే కొన్ని మెడిసిన్స్ వేసుకుండు, పెయిన్ కిల్లర్స్ అనుకుంటా. సర్వైవల్ గేమ్స్, హర్రర్ గేమ్స్ మస్తు అంటే మస్తు ఉంటాయి గైస్. మనోడు కాలు పెయిన్ కిల్లర్ వేసుకోని ఏమైనా పవర్ వచ్చింది ఆయనకి. అబ్బా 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 ఉరుకులాడుతుండ అప్పుడే. డోంట్ ఏమో రాసింది గైస్. అమ్మో, don't open dead inside అంట.
ఇంకోటి గాయస్, ఇది హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఇలాంటి గేమ్ ఆడితే మాత్రము క్రేజీగా ఉంది గాయస్. హెడ్ ఫోన్స్ పెట్టుకుంటే సౌండ్కి.
ఈ ఎటకరాలకు లోపమే లేదు.
I gotta get out of here. Gotta crouch to get through.
మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలంటుడు. ఎటు పోవాలి గాయస్? ఓకే ఓకే, ఇలాంటి గేమ్స్ ఆడుతున్నప్పుడు జర లోపల డగ్ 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 అని అంటుంటుంది.
Need to stay low. Move slowly so they don't notice me.
Detect అయిపోయినాం గైస్ మనం.
I don't make any noise when I'm crouched. It takes them longer to spot me if I'm crouched.
అరే ఎటు వెళ్ళాలిరా?
Away from me!
మనమైతే డిటెక్ట్ అయిపోయినాం గైస్, పారిపోవాలనుకుంటా ఇక్కడ నుంచి.
Get off of me!
అరే పోరా,
Get out of here! Let me go!
మనము మనల్ని ఇక్కడ ఉంటే పోనీయవు guys.
Get out of here!
Okay వెళ్ళిపోదాం guys. Okay
Better stay low here so they don't see me.
Okay, ఆ స్మోక్లోకి వెళ్ళిపోదాం మనము.
Let me go!
ఏంట్రా ప్రతిసారి డిటెక్ట్ అయిపోతున్నా, నాకు ఐడియా లేదు గైస్. లిటరల్లీ గేమ్ ఎట్లా ఆడాలను పప్పగానిలాగా ఆడుతున్నా. సో మామూలుగా ఆడినంతే నన్ను జాంబీస్ అయితే వెంబడిస్తున్నాయి. చూద్దాం ఎటు వెళ్ళాలను. మనోడైతే పరిగెడుతుండు. ఓరి అమ్మ, ఈడ
Gotta roll to get out of this.
మళ్ళీ రోల్ చేయాలంట.
They can't get me while I'm rolling.
అమ్మ మనోడైతే ఆఖరికి సర్వైవ్ అయితే అయ్యిండు. ఎటు పోవాలిరా, ఎటు పోవాలి గైస్? ఓకే ఎగ్జిట్ అయిపోయిండు. అరే అమ్మ, వావ్, చూసురుగా మొత్తం అందరూ చచ్చిపోయారు. జాంబీస్ అయితే బయట ఏదో వీడియో. మనోడు క్యారెక్టర్ పోలీస్ ఉంటారు కదా, షరీఫ్ అంటారు కదా అమెరికాలో, యుఎస్.
So many did.
మనం మళ్ళీ జాగ్రత్తగా వెళ్ళాలి.
I don't understand. Better stay low so they don't see me. Got it.
Okay, ఏదైనా మనం చూస్తే తప్పించుకోవడానికి ఇది అనుకుంటా. ఓకే, అన్నిట్లో అటు సైడ్ డిస్ట్రాక్ట్ చేసేద్దాం గైస్. ఓకే కొడదాం.
మన మీదకైతే రావు.
Shit, they saw me!
అయ్యా గైస్ డిటెక్ట్ అయిపోయినాం.
Get off of me!
మనకి ఇలా లిటరల్లీ ఆడడానికి రాదు, మనం పారిపోదాము.
Too many humans.
మనకి అంతకంటే
I should try and keep a low profile. I roll when I'm crouched. Stay hidden even when I need to move quick.
పారిపోయి బయటికి వచ్చేసినాము. నాకైతే క్రౌచ్ అయ్యి ఆడడం అయితే జాంబీస్ నుంచి అయితే తప్పించుకోవడం రాలేదు. ఏదైతే ఏం లేని పనికి వస్తాయంట. దాన్ని బట్టి మనం వెపన్స్ చూస్ చేసుకోవచ్చు. ఓకే, ఎపిసోడ్ 1 అయిపోయింది, 2లోకి వచ్చినాము. ఇదైతే సిరీస్లో చాలాసేపు ఉంటుంది, చూద్దాం మనము. ఓకే, మనోడైతే బయటికి వచ్చేసిండు గాయస్ హాస్పిటల్ నుంచి. పాపము ప్రాణాలు కాపాడుకొని జాంబీస్ నుంచి బయటకు వచ్చేసిండు. స్టోరీ వస్తుంది అనుకున్నా, ఏదో బొమ్మలో నిలబడ్డాడు. ఓయమ్మ జాంబీ వచ్చింది. ఓకే, ఇంకో మెయిన్ క్యారెక్టర్ వచ్చింది గాయస్. ఈయన గురించి కూడా నేను తర్వాత చెప్తా.
Hey, you! What's that bandage for? Did you get bit?
ఇది దగ్గర దగ్గరికి 10-20 సీజన్లు ఉంటాయి గైస్ అందులో.
Bit? No, I got shot.
మన హీరో మధ్యలో ఎప్పుడో చనిపోతాడు, కానీ చనిపోయినట్టు చూపియరు, వాడు మళ్ళీ వస్తాడు.
Shot? You even know what's going on?
I'm a cop. Woke up today in the hospital.
కానీ ఎక్సలెంట్గా ఉంటుంది.
That's all I know.
నేను 3 seasons ఏమో చూసిన అనుకుంటా, 3-4 సీజన్స్ చూసిన.
First, you need proper clothes. There's a sheriff's cruiser just up the road.
చాలా అంటే చాలా క్రేజీగా ఉంటుంది.
Might have something that'd fit you. Then you need to know about the walkers. The one I just shot, he'd have ripped into you. Tried to eat you.
పర్లేదు, మీరు సిరీస్ చూడకుండా మన గేమ్ ప్లే చూస్తే సరిపోతుంది మీకు.
If this is the first you're hearing it, you need to listen up.
మీకు గేమ్ ప్లే నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, లైక్ షేర్ కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి మన వీడియోకి.
There are a few walkers on the street after the barricade.
Search for police vehicle అంట. ఇక్కడ పోలీస్ వెహికల్ ఏడుంది?
But let's get you some clothes before we deal with them.
Okay, మన పోలీస్ బట్టలు ఎత్తుకుందాం. దొరికినాయి గైస్.
Don't mind if I do.
మనోడి క్యాప్ అయితే నాకు సిరీస్లో చాలా అంటే చాలా ఇష్టము, మస్తు ఉంటుంది క్యాప్ అయితే. చూడుర్రి క్యాప్, దాని మీద ఒక గోల్డ్ పట్టి, ఆసమ్ ఉంటుంది. ఆసమ్ అంటే ఆసమ్ ఉంటుంది. గో టు మార్కస్ హౌస్ అంట, వాని ఇంటికి వెళ్ళాలంట.
Rick, stay on this channel so we can talk. I'm watching from the roof.
Copy.
Okay, వాడు పైనుంచి చూస్తుండంట.
After that, I need to go find my family.
Okay, నేను ఫ్యామిలీని ఎత్తుక్కోవడానికి పోవాలి. ఫ్యామిలీని ఎత్తుక్కున్నాకైతే బాధ అనిపిస్తుంది గైస్, ఎందుకంటే మీకు ఆడ ట్విస్ట్ అర్థం చెప్తే బాగుండదు, ట్విస్ట్ అనేది వెళ్ళిపోతుంది. ఒక వెపన్ కూడా దొరికింది.
Now try using a bat to smash them in the head. Grab the one near you.
okay, మనకు ఒక చాకు దొరికింది ఆల్రెడీ, అంటే నైఫ్ దొరికేసింది ఒకటి. నైఫ్ తీసుకున్నా. ఇక్కడ ఒక బ్యాట్ కూడా ఉంది,
Time to smash some skulls.
bat తీసుకున్నా గైస్.
Good.
నేనైతే ఫోన్లో ఆడుతున్నా గైస్ ఇది Game.
Use the bat to knock them back. When they're stunned, that's when you go in for the kill.
మరి మీరు ఎక్కడైనా comment చేసి అడగా.
Let me go!
Let me go!
ఎట్లా కొట్టాలి రా ఇది? ఏమన్నా కొడుతున్నా గైస్, కుమ్మేస్తుండు కుమ్మేస్తుండు గైస్. ఓకే, మనకి ఈ ఆప్షన్ కూడా ఉందా? బా, కొట్టి మనం చాకుతో గుచ్చి చంపేయచ్చు గైస్. ఏమైనా ఫీచర్స్ ఇచ్చిరా guys.
Let me go!
నాకైతే ఇది బాగా నచ్చింది గైస్. కొట్టిన తర్వాత మనము చాకుతో గుచ్చడం.
Away from me! Not ready.
Easier than stabbing, right?
So మనకు ఆడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు, మన ఫ్రెండ్ అనుకుంటా వాడు.
Then release it all at once to execute a walker.
మనకి ఇప్పటిదాకా కాపాడిండు కదా వాడు. మనం రెండు రెండు జాంబీలు అటాక్ చేసినాయి. కొరికేస్తే ఏం లేదు గైస్, మనం కూడా జాంబీ అయిపోతాం అంతే.
Get away from me!
ఇప్పుడు అది నన్ను కొరికేస్తే నేను కూడా అంతే గైస్, ఏం లేదు.
Let me go!
కుమ్ముడే కుమ్ముడు కుమ్ముడే కుమ్ముడు. కుమ్మడం బాగానే ఉంది కానీ ఓకే, మనం ఈ నుంచి అయితే వెళ్ళిపోదాం. ఎటు వెళ్ళాలో నాకు కూడా ఐడియా లేదు గైస్. లిటరల్లీ మనం ఎటు వెళ్ళాలో తెలియదు. ఇక్కడ మనకి ఇంకో వెపన్ ఉంది.
Time to smash some skulls.
ఊరి అమ్మ, పల్సుని పడగొడదాం అంటుండు. వైతోని మనం ఎక్కువ ఫోర్స్ కొట్టొచ్చంట. మనం వాని ఇంటికి వెళ్ళాలి. మన ఫ్రెండ్ ఎవరైతే మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుండో.
Get away from me!
అరే ఇదేంద్రా బాయ్,
Yeah!
ఓరి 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 అమ్మా, ఏంది guys?
How do you like that?
Feel that? Your adrenaline goes up every time you hit or kill one of those walkers.
అమ్మా, చంపడంలో అడ్రినలిన్ పెరగడం ఏందిరా?
That'll restore some health back too.
Okay okay, అంతేనా? హెల్త్ కూడా మనకు రిస్టోర్ అవుతుందంట మన అడ్రినలిన్ పెరిగినప్పుడు.
Let me go!
కొట్టు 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 కొట్టు
Let me go!
కుమ్మేద్దాం guys. Adrenaline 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 pump, adrenaline pump. మన బ్లడ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఓకే, మనకి ఇదైతే ఓపెన్ అయిపోయింది. దారి ఇక్కడ జాంబీ వస్తున్నట్టుంది, దాన్ని వేసేసి పోదాం.
Let me go!
జాంబీలు మన మీద పడుతుంటే మనం ఏడ సర్వైవ్ అవుతాం గైస్. వా, పుచ్చకాయ వాళ్ళ కొట్టినట్టే వాళ్ళ కొట్టిండు గైస్ వాడిని.
Can't do that.
ఏదో రాసి ఇంకొక జాంబీయా? ఎక్కడి నుంచి వస్తున్నాయో మీరు?
Get out of here! Can't not ready. Not ready. Can't do. Can't not can't do. Can't do that. Not ready. Can't do that. Adrenaline pumping.
Okay, RT to heavy attack అంట. మనం ఆ అటాక్స్ చేసేదాకా మనల్ని పోవడానికి ఉండదేమో.
Don't feel sorry for them. They're already dead.
నేనేం సారీ ఫీల్ అవుతలే ఫ్రెండ్. ఉమ్మేస్తుంది గైస్ మనోడైతే, మామూలుగా ఉమ్మట్లేదు. మనకి ఇదైతే ఓపెన్ అయింది.
That one's a crawler. Give it a strong stomp.
వా, ఇప్పుడు తలల్ని ఏదో పుచ్చకాయలు.
All right, look.
I'm great.
మనం ఎటు వెళ్ళాలనుకుంటా. ఓకే, మనం ఆ కార్ దగ్గర వెళ్ళిపో, క్లియర్ the area. మనం ఆ కార్ దగ్గర వెళ్ళిపోతే సర్వైవ్ అయిపోతాం గైస్.
That's
ఎన్ని జాంబీస్ ఉన్నాయి గైస్. ఇక్కడ నుంచి మనం సర్వైవ్ అవ్వగలుగుతామా? నాలుగు నాలుగు జాంబీస్ ఉన్నాయి. మనం రావాల్సింది ఇక్కడికే.
Get off of me!
మెల్లిమెల్లి ఒక్కొక్క దాన్ని కొట్టి చంపుదాము. ఇక అన్నిట్లోనంటే మనం ఒకటేసారి కొట్టలేము.
Get off of me!
ముగ్గురు ఒకటేసారి కొట్టేసిండు గైస్ మనోడు. మూడు కాయలు పుచ్చకాయలు కలిగినటువంటి
Let me go!
నాలుగు జాంబీలు పడ్డాయి గైస్ మన మీద.
Let me
ఒక్కొక్కరిని చంపుదాము.
get out of here! Right between the eyes.
అరే డిటెక్ట్ అయిపోయింది గైస్. ఒక్కొక్కరిని మెల్లిమెల్లిగా చంపుదాం.
Get off of me!
వస్తుంటాయి, చంపుకుంటూ వెళ్ళిపోదాము. ఎట్లయినా సరే క్లియర్ చేద్దాము. కాలిపిల్లి డిటెక్ట్ అయిపోయినాం.
Get off of me!
మనోడు ప్యానిక్ అయితే, ప్యానిక్ అయినప్పుడు మిస్ అయిపోతుంది. ఎట్లా ప్యానిక్ కాకుండా చూసుకోవాలి. జాంబీస్ అన్నింటిని కిల్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు మనం.
Get off of me!
Get off of me! Get out of here!
Looks like you can handle your own. Now get to that cruiser. You're a good man, Rick. I hope you find your family.
Okay guys, మనమైతే survive అయిపోయినాము,
Broadcasting on emergency channel. We'll be approaching Atlanta on Highway 85.
మనమైతే క్లియర్ చేసినాం. హోప్ మీకు ఈ గేమ్ ప్లే అయితే నచ్చింది అనుకుంటున్నా.
If anyone can read me, please respond.
ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా గైస్. మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంటిల్ then bye, జై హింద్.
Hello?